makara sankranthi పండుగను ఉద్దేశించి మహిళలు ఇంటి ముందర ఒకరిని మించి మరొకరు ముగ్గులు వేయుచున్నారు. ఏ దేవాలయం చూసినా sankranthi పండుగ భగవంతుని ఆరాధించుకుని భగవంతుని కృపను పొంది వేణుగోపాల స్వామి ఆలయంలో నార్ని అప్పారావు, శ్రీమతి వెంకట సుబ్బాయమ్మ వారి యొక్క అనుమతితో ఆలయ అర్చకులు పిఎస్ఎస్ చక్రపాణి, కృష్ణచంద్, ఆలయ సూపర్వైజర్ శేషగిరిరావు ఈ యొక్క ఆలయం రెండు వేల పదకొండవ సంవత్సరంలోనే నిర్మాణం జరిగిందని, అప్పటి నుండి కూడా అప్పారావు యొక్క నిర్వహణతోటి ఆలయం నడుస్తుందని ఆలయ పూజారి రిపోర్టర్ భద్రాచారితో వివరించారు. భక్తులు తండోపతండాలుగా వచ్చుచున్నారు.
వేణుగోపాల స్వామి ఆలయంలో ఉన్నాం. ఈ యొక్క ఆలయ పూజారి గారు ఈ యొక్క sankranthi గురించి ఈ యొక్క ప్రత్యేకత ఏంటి అనేది వారితో మాట్లాడిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. హిందూ సోదరులందరికీ కూడా ముందుగా sankranthi శుభాకాంక్షలు. ఈ రోజున ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం. సూర్యుడు మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి పన్నెండు రాసుల్లోనూ ఒక రాశిలో ఒక నెల ఉండి ఇంకో రాశిలో ప్రవేశించే సమయం ప్రతి నెల కూడా ఒక ఒక నెల ఒక రాశిలో ఉంటాడు సూర్యుడు.
గట్టిగా
అలాగే కర్కాటక రాశి నుంచి ధనుర్రాశి వరకు ఉన్నటువంటి ఆరు నెలలు కూడా దక్షిణాయనమని, మకర రాశి నుంచి మిథున వరకు ఉన్నటువంటి ఆరు నెలలు శుభ ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పబడుతుంది. అలాగే ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషములకు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. కాబట్టి ఈ రోజున ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం రోజుగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున స్వామివారికి చేసుకున్న పూజలు కానీ, హోమాలు, జపాలు, దాన ఇట్లాంటివి విశేష ఫలితాలు వస్తాయి. ఇది ఖాజాగూడ గ్రామంలో చేసినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయానికి దూర దూరాల నుంచి కూడా విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి భక్తులందరూ కూడా వారి యొక్క అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారిని నమస్కరించి ఆ స్వామివారి కృపకు అనుగ్రహానికి పాత్రలు కాగలని కోరుతున్నాను.
ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు వచ్చిపోయారు?
చాలా మంది వచ్చారంటే దాన్ని లెక్క పెట్టడానికి చెప్పడానికంటూ ఏమీ లేదు. నిన్న గౌరీ కళ్యాణం జరిగింది. దరిదాపుగా ఒక నూట యాభై మంది దాకా వచ్చుంటారు. అట్లాగే ఈవేళ మకర సంక్రమణం ఈవేళ ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నారు. చాలా మంది వస్తారు. ఇంకా సాయంత్రం వరకు కూడా దరిదాపు ఒక ఐదు ఆరు వందల మంది దాకా రావచ్చు ఈవేళ.
ఇంత ప్రత్యేకమైనటువంటి సమయంలో కూడా వారు మనకు సమయాన్ని కేటాయించినందుకు ఒక రిపోర్టర్గా వారిని అభినందిస్తూ వారి యొక్క sankranthi శుభాకాంక్షలు, ఆ భగవంతుని ఆశీస్సులు.
ఇక్కడ ఇక్కడ ఈ దేవ ఇక్కడ ఈ దేవాలయంలో ఇద్దరు అర్చక స్వాములు, ఈయన ఒక ఆయన, ఆయన సూపర్వైజర్ గారు ఈ దేవాలయానికి శేషగిరిరావు గారు.
వారి పేరేంటండి?
మీ పేరు?
కృష్ణ కృష్ణచంద్ర గారు.
మీ పేరు చెప్పలే గట్టిగా.
చక్రపాణి. ఈ దేవాలయం ఆర్న అప్పారావు గారు దంపతుల చేత రెండు వేల పదకొండులో ప్రతిష్ఠించబడింది. అప్పటి నుంచి కూడా వైఖానసాగమోక్తంగా నిత్య ధూపదీప కైంకర్యాలు నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి.
ఇక్కడ ముగ్గుల పండుగ జరుపుకుంటున్నటువంటి వాళ్ళతో మాట్లాడిద్దాం. అమ్మా, నీ పేరు?
కవిత.
కవిత. ఈ ముగ్గులు వేయడానికి ఎప్పటి నుంచి మీకు అలవాటు?
చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి sankranthi పండుగ చేస్తాం.
ఈ యొక్క ముగ్గు వేయటానికి కానీ, ఈ గొబ్బెమ్మలు పెట్టడానికి కానీ మీరు ఒక్కరేనా, మీకు ఎవరైనా సహాయం ఉన్నదా?
మా కుటుంబ సభ్యులు.
Okay, thank you.